రూరల్ పోలీస్ స్టేషన్ వారి ప్రకటన. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు రాత్రి దువ్వ గ్రామంలో దువ్వ సెంటర్లో రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర మధ్య అక్కడ దువ్వ సెంటర్లో కోలాటం ఆడుతున్న వ్యక్తులపై అదే గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు వచ్చి వారితో ఘర్షణ పడి వారితో నేరపూరితంగా ప్రవర్తించడం జరిగింది. వెంటనే సమాచారం అందుకున్న తణుకు రూరల్ పోలీస్ వారు అక్కడికి చేరుకొని ఆ పోలీస్ బందోబస్తు నడుమ గ్రామంలో ప్రశాంత పరిస్థితులు నెలకొల్పడం జరిగింది. అలాగే సంబంధిత బాధిత వ్యక్తి నుంచి ఫిర్యాదు తీసుకొని దాని మీద F I R forty bar twenty twenty five కింద కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే సంఘటనా స్థలాన్ని పశ్చిమ గోదావరి జిల్లా గౌరవ ఎస్పీ గారు దాన్ని విజిట్ చేయడం జరిగింది. అలాగే విజిట్ చేసి జరిగిన సంఘటనల వివరాలని ప్రత్యక్ష సాక్షుల ద్వారా అలాగే అక్కడున్న పోలీసు వారి ద్వారా కూడా తెలుసుకున్నారు. వెంటనే జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకు మూడు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘటన కారణమైన వ్యక్తుల్ని వెంటనే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వారిని గ్రామంలో గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు పికెట్ ఏర్పాటు చేసి గ్రామంలో ప్రశాంతమైన పరిస్థితులు నెలకొల్పడం జరిగింది. అలాగే ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆ సంబంధిత కారణ ముద్దాయిల్ని జైలుకు పంపడం జరిగింది. కావున భవిష్యత్తులో కూడా ఏవైనా సంఘటనలు మీ దృష్టికి వచ్చినట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే సంబంధిత కారణ కారణంపూరితమైన వ్యక్తులపై కఠిన సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది. కావున ప్రజలు కూడా ఎటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో కానీ గొడవల్లో కానీ పాల్గొనవద్దని చెప్పి కోరడం జరిగింది. ఏదైనా ఉంటే మీరు పోలీసు వారితో సహకరించినట్లయితే ప్రశాంతంగా ఆ చర్యలు అనేటివి తీసుకుంటాం. కావున ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాము. భవిష్యత్తులో అందరూ కూడా చట్టపరంగా నడుచుకోవాలని చెప్పి కోరడం జరిగింది.